Hello friends, welcome to my channel. ఈరోజు మనం చాలా సింపుల్గా ఉలవచారుని ప్రిపేర్ చేసుకుందాం. ఉలవలతో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో మనం రెగ్యులర్ లైఫ్లో ఉలవల్ని తీసుకోవడం అలవాటు చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ని పొందొచ్చు. ఈరోజు మనం వంటరాని వాళ్ళు కూడా ulavacharu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఒక గ్లాస్ ఉలవల్ని ఈ బౌల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుంటున్నాను. ఈ ఉలవలు రెండు కలర్స్ ఉంటాయి. నేను నల్ల ఉలవల్ని తీసుకుంటున్నాను. వీటిని ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకోవాలి. నానబెట్టకుండా ఉలవల్ని ఉడకబెట్టుకుంటే ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఓవర్ నైట్ సోక్ చేసిన తర్వాత ఉలవలు ఇలా కలర్ వస్తాయి, ఎందుకంటే ఉలవలు బ్లాక్ కలర్లో ఉంటాయి కాబట్టి. ఇప్పుడు వీటిని మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా కడుక్కుందాం. ఉలవల్ని ఉడకబెట్టుకోవడానికి నేను కుక్కర్ని తీసుకొని శుభ్రంగా కడుక్కున్న ఉలవల్ని దీంట్లో వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఆ చిన్న గ్లాస్ ఉలవలకి నేను ఇందులో 700 ml వాటర్ని పోసుకుంటున్నాను. మరీ ఎక్కువ వాటర్ తీసుకున్న కుక్కర్ నుండి వాటర్ అంతా బయటికి లీక్ అయిపోతాయి. ఈ ఉలవలు ఎంత ఎక్కువగా ఉడికితే ఉలవల్లోని సారం అంతా అంతగా మనకి వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక 15 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. ఉలవల్లోని సారం అంతా వాటర్లోకి వచ్చింది అని తెలియడానికి గుర్తు ఏంటంటే, విజిల్ వస్తున్నప్పుడు ఈ వాటర్ లీక్ అవుతున్నప్పుడు అవి కలర్లో వస్తూ ఉంటాయి. 15 విజిల్స్ వచ్చిన తర్వాత నేను కుక్కర్ని ఆపేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను కుక్కర్ విజిల్ ఓపెన్ చేసుకొని ఉలవచారుని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఉలవలు చాలా మెత్తగా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. అలాగే ఉలవల్లోని సారం అంతా ఈ వాటర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఈ ఉలవచారుని వడగట్టుకోవాలి. నా చిన్నప్పుడు ఈ ఉలవల్ని ఉడకబెట్టుకునే ప్రాసెస్నంతా కుండలో పెట్టుకొని సన్నని మంట పైన కొన్ని గంటల పాటు ఉడికించుకునేవాళ్ళు. ఇప్పుడు మనకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి మనం ఇలా కుక్కర్లో ఉడికించుకుంటున్నాం అనమాట. అలా కుండలో ఉడకబెట్టుకున్నప్పుడు ulavacharu చాలా చిక్కగా వస్తుంది. నేను తీసుకున్న ఉలవల నుండి నాకు 500 ml ఈ కట్టు వచ్చింది. నేను ఇప్పుడు ఈ ఉలవ కట్టును పక్కన పెట్టుకుని ఒక మిక్సీ బౌల్ తీసుకుంటున్నాను. దీంట్లో నేను ulavacharu తీగ మిగిలిన ఉలవ గుగ్గిళ్ళని ఇందులో వేసుకుంటున్నాను. వీటిని మేమైతే గుడాలు అని చెప్పి పిలుస్తాము. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్లా చేసుకుంటున్నాను. ఈ పేస్ట్ని ఉలవచారులో వేసుకొని ఉడికించడం వల్ల ulavacharu చాలా చిక్కబడుతూ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి.
మేము ఎప్పుడూ ఆయిల్ని కొద్దిగా తక్కువగానే యూస్ చేస్తూ ఉంటాము. మీకు నచ్చితే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలను వేసుకుంటున్నాను. ఇవి చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగిన ముక్కల్ని వేసుకుంటున్నాను. అలాగే 5 పచ్చిమిరపకాయ ముక్కల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో నచ్చితే 2 ఎండుమిరపకాయలని కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ వేయట్లేదు. అలాగే ఇందులో వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు. ఇది కంప్లీట్గా నేను మా ఇంట్లో ఎలాగ ప్రిపేర్ చేసుకుంటున్నామో అలా చేస్తున్నాను. అలాగే 2 రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ 70% ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మరొకసారి బాగా కలుపుకొని 70% ఉల్లిపాయలు ఉడికిన తర్వాత మనం ఉలవల నుండి తీసుకున్న ఉలవ కట్టుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని బాగా తెల్లకాగనివ్వాలి. 7 నిమిషాల పాటు ఈ ఉలవకట్టు బాగా మరిగిన తర్వాత దీంట్లో చింతపండు నుంచి తీసుకున్న చింతపండు రసంని అలాగే ఉలవలను వాటర్ పోసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్నంతా ఇందులో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ ulavacharu ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. కొంతమంది జీలకర్ర ఇంకా మెంతుల పౌడర్ని వేస్తారు, కొంతమంది బెల్లం కూడా వేస్తారు. బట్ మా ఇంట్లో మేము చేసుకున్న ఈ ఉలవచారులో మాత్రం చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఉంటుంది. ఈ ulavacharu డయాబెటిక్ పేషెంట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది. అలాగే ఉలవచారుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవ్వకుండా కూడా ఉంటాయి. ఇంకా ఈ ఉలవచారులో ఉండే ఎనర్జీ లెవెల్స్ మటన్తో ఈక్వల్గా ఉంటుంది అని చెప్తారు. మా చిన్నప్పుడైతే ulavacharu చేసిన తర్వాత మిగిలిన ఉలవలని, ఉడకపెట్టిన ఉలవలని గుడాలను చేసి స్నాక్స్ లాగా ఇచ్చేవాళ్ళు అనమాట. అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ఉలవచారుని చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. నాకైతే చిక్కబడడానికి 15 మినిట్స్ టైం పట్టింది. ulavacharu కలర్లో డిఫరెన్స్ రావడం ఎందుకంటే నేను తెల్ల చింతపండు ఇంకా పసుపుని ఎక్కువగా యూస్ చేసుకున్నాను. అందువల్ల నాకు మరీ నల్లగా ఈ ulavacharu రాకుండా కొంచెం ఎల్లోయిష్లో వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఒక పావు టీ స్పూన్ కారంని కూడా వేసుకొని మరొకసారి కలుపుకున్నాను.
చూస్తున్నారు కదా, చారు చాలా వరకు చిక్కబడిపోయింది. మనం ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు నేను దీంట్లో గుప్పడి కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట, నచ్చితే వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకో 2 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ ulavacharu రెడీ అయిపోయినట్టే. ఈ ఉలవచారుని ఇలాగ ముందు రోజు నానబెట్టుకొని నెక్స్ట్ డే ఉడకబెట్టుకొని ఇంత ప్రాసెస్ చేసుకునే అంత టైం లేని వాళ్ళు ఉలవల్ని పౌడర్ చేసుకొని మామూలుగా చింతపండు రసంలో ఉలవల పౌడర్ వేసుకొని కూడా చారును ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కూడా ఈ ulavacharu చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉలవచారుని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ రెసిపీ నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching.